కేవలం ఎనభై రూపాయలకి కడుపు నిండా భోజనం పెడుతున్నారు. సో మనం కూడా మనకు కూడా పెట్టారు. సో ఎన్ని రకాల వెరైటీస్ అయితే పెట్టారు.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
చికెన్ కూడా చాలా అంటే చాలా బాగా ఉడికింది.
తిన్నోళ్ళకి తిన్నంత భోజనము, కానీ ఫుడ్ వేస్ట్ చేయొద్దని చెప్తున్నాడు అన్న.
మన తెలుగుదై ఉండాలి, నీట్గా ఉండాలి అన్న ఉద్దేశంతో తిన్నంత భోజనాన్ని పెట్టాం.
కడుపు నిండేంత పెడతారు, కడుపు నిండినంత తినొచ్చు.
Conscience under pressure. Conscience under pressure. Huh? Content under pressure.
Hi hello నమస్తే, welcome to time twenty four into seven. నేను మీ సురేష్. ప్రస్తుతం మనమైతే ఉప్పల్ నాగోల్ పరిసర ప్రాంతంలో ఉన్నాము. ఈ రోజుల్లో చూసుకున్నట్టయితే మార్నింగ్ టిఫిన్ నుంచి మొదలు పెడితే నైట్ డిన్నర్ వరకు కూడా మనకి జేబులో మినిమం ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు లేనిది కడుపు నిండదు. అలాంటి మన నాగోల్ పరిసర ప్రాంతాల్లో మన నాగోల్ మెట్రోకి చాలా దగ్గరలో కేవలం ఎనభై రూపాయలకి కడుపు నిండా భోజనం పెడుతున్నారు. సో వీళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేశారు, వీళ్ళ క్వాలిటీ ఎలా ఉంటుంది, సో ఎంతమంది వస్తారు రోజు, నైట్ ఏ టైం వరకు ఉంటుంది, ఎన్ని వెరైటీస్ ఉంటాయి అన్నది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చలో. హాయ్ అన్న, నమస్తే.
హాయ్, నా పేరు ప్రశాంత్ గాంధీ మిరియాల.
మీ పేరు? ఓకే, ఇక don't waste food అని చెప్పేసి అన్నారు.
ఎస్,
బయట చూస్తేనేమో తిన్నంత భోజనం ఎయిటీ రూపీస్కే అన్నారు.
అవును.
సో మనకి ఈ రోజుల్లో చూసుకుంటే టిఫిన్ కూడా మినిమం యాభై రూపాయలు వంద రూపాయలు ఏంది కావట్లేదు. మనకు అట్లా అంత తక్కువ ఖర్చుతోటి ఇంత క్వాలిటీ భోజనం ఎట్లా చేయగలుగుతున్నారు, అసలు మీ కాన్సెప్ట్ ఏంది అన్నది ఒకసారి మాకు చెప్తారా?
మనకు చిన్నప్పటి నుంచి హోటల్స్ ఉండే, అయితే మా నాన్న ఉండే, అయితే మా నాన్న నా చిన్నప్పుడు ఎక్స్పైర్. తర్వాత మనం జాబ్ చేసాం చాలా జాబ్స్, శాలరీస్, ఆ మెంటల్ టెన్షన్ అది తట్టుకోలేక వద్దు మనకు బిజినెస్ బెస్ట్ అని చెప్పి బిజినెస్లోకి వచ్చాము.
ఓకే,
కొత్త కాన్సెప్ట్, పేరు వెరైటీ ఉండాలి, మన తెలుగుదై ఉండాలి, నీట్గా ఉండాలి అన్న ఉద్దేశంతో తిన్నంత భోజనం అని పెట్టాం.
okay,
ఇక తిన్నంత భోజనం అని చెప్పి చాలామంది పెట్టుకొని వేస్ట్ చేయొద్దని don't waste food మన మన కాన్సెప్ట్ అది.
don't waste food. అవును అవును
నువ్వు తిను, ఎంతైనా తిను, మంచిగా ఎనభై రూపాయలు, ఒక చట్నీ, పప్పు, కర్రీ, సాంబార్, మజ్జిగ, ఫ్రై, పాపలు ఏమేమో అన్నీ చూపిస్తా.
అవును అవును
ఒక ఇంట్లో తిన్నట్టే, బయట హోటల్లో తిన్నట్టు కాకుండా ఇంట్లో తిన్నట్టే సేమ్ టోకెన్ తీసుకొని ఒక ఫంక్షన్లో ఎలా పెట్టుకొని తింటారో ఏం కావాలో అలా తినాలని కాన్సెప్ట్తో పెట్టాము. దేవుడి దయవల్ల సక్సెస్ఫుల్గా నడుస్తుంది. And thanks for your support also, media కూడా.
okay. అంటే ఓకే, అంటే ఎప్పుడు నుంచి స్టార్ట్ చేశారు అన్నది, అంటే ఏ ఇయర్, మీరు స్టార్టింగ్ బడ్జెట్ ఎంత పెట్టారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
టూ టూ థౌజండ్ ఎయిటీన్లో పెట్టాము, నలభై రూపాయలు పెట్టాము, ఫార్టీ రూపీస్. అప్పుడు చాలా తక్కువ.
ఓకే, అవును,
ఫార్టీ తర్వాత ఫిఫ్టీ పెట్టాము. తర్వాత కాలక్రమాన పెరుగుతూ పది రూపాయలు పది రూపాయలు పెరుగుతూ ఇప్పుడు ఎయిటీ రూపీస్ అయింది.
ఏడు ఓకే
అప్పుడు లాక్డౌన్ ముందు చాలా ఉండే, లాక్డౌన్ నుంచి కొద్దిగా బిజినెస్ తక్కువ అయిపోయింది. అండ్ ఈ సిక్స్ మంత్స్ నుంచి కూడా కొద్దిగా రియల్ ఎస్టేట్ పడిపోవడం వల్ల కొద్దిగా తక్కువైంది. కానీ చాలా బాగుండేది అసలు, హెవీ క్రౌడ్ అసలు.
ఓకే.
ఒక అప్పట్లో అయితే యాభై రూపాయలకు టిఫిన్ కూడా రాదు.
టిఫిన్ కూడా రాదు. అవును,
అట్లాంటిది ఒక మనిషి ఒక రోజుకి ఈ మీల్స్ తింటే సరిపోతుంది, ఒక రోజు సరిపోతుంది మంచిగా.
ఫుల్ కడుపు నిండిపోతుంది అంతే. అవును. అంటే మీరు స్టార్టింగ్ నుంచి హోటల్ బిజినెస్ ఏనా?
చిన్నప్పుడు మా నాన్నకుండే, మనకు ఐడియా లేదు.
ఓకే
నేను కూడా ఇక్కడికి వచ్చాక యూట్యూబ్లో నేర్చుకున్నా బిర్యానీ ఎట్లా వేయాలి అది తెలియదు.
ఓకే ఓకే
చిన్నప్పుడు చనిపోయాడు మా నాన్న, తెలియక మళ్ళీ బిజినెస్ రావాలి, బ్లడ్లో ఉంటుంది కదా.
ఓకే. అవును, అంతే, అదే వస్తుంది.
యా
అంటే మీ ప్రాపర్ ఎక్కడ?
నాది నల్గొండ దగ్గర మునుగోడు.
ఓకే, మునుగోడు నుంచి వస్తే.
మునుగోడు మాది చేనేత అంటే హ్యాండ్లూమ్స్ అనమాట.
ఓకే
మా నాన్నకుండే, మా తాతకుండే. స్టెప్ బై స్టెప్ హైదరాబాద్, చిన్నప్పుడు హైదరాబాద్ రావడము, దిల్సుఖ్నగర్లో మా నాన్నకు హోటల్ ఉండే చిన్నప్పుడు.
ఓకే ఓకే
తర్వాత మా నాన్న హార్ట్ స్ట్రోక్తో చనిపోతే నేను జాబ్ చేసిన.
ఓకే.
అదే జాబ్ చేసి సర్లే ఇక మనకు ఇదే సెట్ అవుతుందని చెప్పి తక్కువలో ఉండాలి, మన వల్ల ఒక నలభై మంది బతకాలి.
అవును అవును.
ఇక్కడ దగ్గరగా అందరు నలభై నలభై మంది ఉన్నారు స్టాఫ్, అన్ని కలిపితే.
ఓకే. అంటే మీరు మీతో పాటు వాళ్ళకు కూడా ఉపాధి ఇచ్చినట్టు అవుతుంది.
అది మనం అది మెయిన్, మనం కూడా ఎంపవర్మెంట్ ఇచ్చినట్టు వాళ్ళకు కూడా మంచి శాలరీస్, మంచి లైఫ్, ఫ్యామిలీలా ఉంటాం అనమాట.
అవును అవును.
ఇక్కడ వర్క్ చేసినట్టు చాలా బాగుంటుంది.
అందరు కలిసిమెలిసి. డైలీ ఎంతమంది వస్తారన్న మార్నింగ్?
యా బాగానే వస్తారు. వెజ్కి ఒక త్రీ హండ్రెడ్, నాన్ వెజ్కి ఒక టూ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ మంది వస్తారు.
ఓకే. మనకు అంటే ఎన్ని వెరైటీస్ ఉంటాయి?
యా చూపిస్తా మీకు.
ఓకే
ఫస్ట్ వెజ్లో ఫ్రై ఉంటుంది.
Okay
Okay, and
okay. పాపడే.
primes white rice ఇప్పుడు అయింది మంచిగా.
okay. వైట్ రైస్ మంచిగా గరం గరం ఉంది. ఇదేం చట్నీ అన్న?
పుదీనా చట్నీ బాగుంటుంది, పుదీనా చట్నీ చాలా బాగుంటుంది.
పుదీనా చట్నీ. ఓకే. అంటే మనం రోడ్డుతోటేనా?
రోటితోటే రోటితోటే రోట్లో వేసి చేస్తాము, బాగుంటుంది, ఇంట్లో చేసినట్టే.
అవును. పప్పు.
పాలకూర పప్పు,
ఇది దొండకాయనా?
వంకాయ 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 కర్రీ, వంకాయ టమాటా,
వంకాయ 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 టమాటా. ఇది సాంబార్.
సాంబార్, ములక్కాడ, దోసకాయ, క్యారెట్,
అన్ని రకాలుగా వాడతారు అన్న.
ఇది మజ్జిగ చారు మన తెలంగాణ స్పెషల్.
మజ్జిగ సార్.
చిన్నప్పుడు ఇంట్లో చేస్తుండే బాగా, ఎండాకాలం
మనకి ఇంత తక్కువ ఖర్చులో ఇది చాలా మంది స్కిప్ చేసేస్తారు, ఇయ్యరు.
స్కిప్ చేస్తారు. రైతా
ఇది రైతా.
పెరుగు గట్టిగా కాకుండా కొంచెం లూజ్ చేస్తాం, మరీ గట్టిగా ఎందుకు కానీ.
లూజ్ చేసి.
యా ఇది వెజ్. నాన్ వెజ్ కూడా మీకు చూపిస్తా. బోటీ ఉంటుంది, ఫిష్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, చికెన్ బిర్యానీ ఉంటుంది. ఇవన్నీ సార్
అంటే మనకి ఇక్కడ కర్రీ పాయింట్ లెక్క మనం కర్రీస్ కట్టి ఇస్తారా బయటికి ఏమన్నా? ఓన్లీ తినడమేనా?
ట్వంటీ రూపీస్. ఎవరికైనా కావాలంటే ఇప్పుడు బ్యాచిలర్స్ ఉంటారు చుట్టుపక్కల, ఎక్కడెక్కడి నుంచి వస్తారు, వాళ్ళ రూమ్లో కుక్కర్లో రైస్ పెట్టుకుంటారు.
అవును అవును.
కర్రీస్ కావాలంటే ట్వంటీ రూపీస్.
కర్రీస్ కావాలంటే తీసుకుపోతారు అంతే.
చాలామంది వస్తారు అట్లా, ట్వంటీ రూపీస్కి ఇస్తాం.
అంటే మనకి ఓన్లీ ఫుడ్ ఏనా అంటే morning tiffins, evening, night dinner అట్లా?
లేదు, ఓన్లీ ఫుడ్ ట్వెల్వ్ స్టార్ట్ అవుతుంది, ఫైవ్ కల్లా క్లోజ్ అవుతుంది. Only food.
five Okay.
అప్పటికి అలసిపోతాం, చాలు పెట్టిన ఒక పూట ఫుడ్ అయినా క్వాలిటీ.
క్వాలిటీ.
నైట్ పూట పెట్టేంత ఓపిక లేదు, అప్పటికే అలసిపోతున్నాం. మార్నింగ్ వచ్చి ఇవన్నీ చేసుకునేసరికల్లా మనకు లెవెన్ ట్వెల్వ్ అయితే స్టార్ట్ చేసేసరికల్లా చాలా పెట్టిన కాక బెస్ట్.
మనకంటే ఇది ఒక- ఇక్కడ ఒక దగ్గరైనా బ్రాంచ్, ఇంకా వేరే హైదరాబాద్?
ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఇది ఒకటి.
అంటే మనం చాలా మంది ఏమనుకుంటారంటే తక్కువ క్వాలిటీ తోటి ఇస్తున్నారు కదా, రైస్ మంచిగా ఉండదేమో, కర్రీస్ మంచిగా ఉండేమో, అంత క్వాలిటీ మెయింటైన్ చేయరేమో అని.
అదే మీకు రైస్ బ్యాగులు కానీ బాస్మతి కానీ అక్కడ బ్యాచ్ ఉంటాయి, కావాలంటే ఫోటో తీసుకోండి. ఫార్చ్యూన్ ఉంటుంది, ఫార్చ్యూన్ వాడతాం. లేకుంటే పక్కన మెట్రో స్టేషన్ ఉంటుంది, మెట్రో సూపర్ మార్కెట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి తెస్తాం.
అవును.
క్వాలిటీలో ఏం తక్కువ ఉండదు. మీరు తిన్నాక కానీ క్వాలిటీలో తక్కువ ఉన్నా చాలా మంది క్వశ్చన్ కూడా ఇస్తారు, అన్నంలో సున్నం కలుపుతారా?
సున్నం కలుపుతారా? అదే చాలా మంది అవుతారు.
మేము పెట్టి దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ దాటిపోయింది.
ఓకే,
ప్రతి ఒక్క దగ్గర కెమెరా ఉంటుంది, ఓకేనా? కిచెన్లో కానీ ఎక్కడైనా సీసీ కెమెరాస్ ఉంటాయి.
సీసీటీవీ
మీరు అట్లా ఓపెన్ ఛానల్ చేస్తున్న అట్లా ప్రూవ్ చేసుకునే వాళ్ళంటే హోటల్ ఫ్రీగా రాసిస్తా.
చాలా ఓపెన్ చాలా.
అలాంటి పని చేసి మేలు ఉండవు. ఎవరో తినడం ఎందుకు, నేనే తింటా డైలీ. ఫస్ట్ ఎఫెక్ట్ అయితే నేనే ఎఫెక్ట్ అవ్వాలి కదా.
అవును అవును,
ఇప్పుడు అన్నం అయినాక ఒక రెండు బోని అయినాక నేనే తింటా.
ఓకే, అంతే.
నా ఇదే తింటా కానీ పక్కకి ఇంట్లోకి వెళ్ళి బాక్స్ అది కట్టుకొచ్చుకోను కదా, లేదు కదా.
మళ్ళీ వేరే సపరేట్ ఏం తెచ్చుకోరు.
ఏమైనా ఎఫెక్ట్ అయితే ఫస్ట్ నాకే అవ్వాలి.
ఓకే.
అట్లాంటి పని ఏం చేయము. అదంతా థర్డ్ క్లాస్ అనమాట. అట్లా చిల్లర పని చేసి బతికే అంత ఓపిక లేదు.
అండ్ మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఇట్లా ఏంటి అన్న? మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఇట్లా నెక్స్ట్ ఇంకెక్కడన్నా బ్రాంచెస్ ఇట్లా
పెద్ద హోటల్ మంచిగా పెట్టాలని అందరికి ఒక ఏం ఉన్నట్టే నాకు కూడా ఒక ఏం ఉంది.
మీకు కూడా ఓకే
అందరికి ఒక ఏం ఉన్నట్టే నాకు కూడా ఒక ఏం ఉంది. దాని కోసం ఇక పట్టాలు వేస్తున్నా ఇప్పుడే, ట్రై చేస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు ట్రాక్.
ఒక వస్తుంది ఒక త్రీ ఫోర్ మంత్స్లో మంచి ప్రాజెక్ట్ తోటి వస్తా. తక్కువలో తక్కువలో చాలా మంచిగా బెస్ట్ ఫుడ్ తొందరలో వస్తున్నాము, గట్టిగా కొడదాము. పేరు కూడా నిన్న మొన్న అయింది, అది తొందరగా రివైల్ చేస్తాం.
ఓకే.
మంచి పేరుతో వస్తున్నాం.
అంటే మళ్ళీ అది కూడా చాలా మంది ఏంటంటే తక్కువ ఇంత క్వాలిటీ తోటి తక్కువ ఫుడ్ మన తక్కువ రేటుకి ఇస్తున్నారు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి బెదిరింపులు, ఆ, నువ్వేంది మాకు పోటీ వస్తున్నావు అని కూడా ఉంటాయి.
ఉన్నాయి ఉన్నాయి. ఈ అంతెందుకు అబ్బా, ఈ హోటల్ పెట్టినప్పుడే ఫస్ట్ ఈ హోటల్ పెట్టినప్పుడే నలభై రూపాయలు యాభై రూపాయలు పెట్టిన చాలా మంది వచ్చి బెదిరించిన వాళ్ళు ఉన్నారు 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 నిజంగా చెప్తున్నా, ఇవన్నీ జరిగినాయి.
ఆ, ఆ. బెదిరించింది. అవును అవును అవును,
పక్క హోటల్ ఉంటుంది, ఎఫెక్ట్ పడుతుంది అబ్బా, ఎవరికైనా పడుతుంది.
ఎవరికైనా పడుతుంది. అవును
కానీ నీదే వ్యాపారం అనేది కాంపిటీషన్ లాగా ఉండాలి కానీ కొట్టుకునేలాగా ఉండదు.
అవును,
నా వ్యాపారం నేను చేసుకుంటున్నాను, నీ వ్యాపారం నువ్వు చేసుకోవచ్చు, అంతే, దాంట్లో తప్పేం లేదు.
అదే
నీతి అని నిజాయితీ ఎక్కడైనా బతకొచ్చు అన్నది నా కాన్సెప్ట్. వచ్చిన ఇక్కడ కూడా వచ్చిన చాలా మంది గొడవలు పెట్టుకున్నారు, ఏదో ఇక్కడికి వచ్చి తిన్నట్టు యాక్టింగ్ చేసి గొడవ పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవన్నీ జరిగినాయి జరిగినాయి అవన్నీ జరిగినాయి.
ఓకే, అట్లాంటివి కూడా జరిగింది.
ఇంతమంది వీడియోలో కూడా చాలా మంది చెప్పినా జరుగుతాయి, అవన్నీ కామన్. మనం నిజాయితీ ఉన్నంత వరకు ఏం కాదు.
ఏం కాదు, ప్రతిదాన్ని హెల్తీ కాంపిటీషన్ తీసుకోవాలి.
యా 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 అంతే అంతే.
Thank you అన్న, thank you so much.
Thank you so much, thanks for making a video. And non veg కూడా చూపిస్తాను మీకు ఏమేమి ఉంటుందో. బిర్యానీ ఉంటుంది, ఫిష్ ఉంటుంది, బోటి తినే వాళ్ళకి కూడా బోటి ఉంటుంది ఇలా మంచిగా. బోటి కర్రీ కూడా బగారా బోటి, బగారా రైస్ బోటి కర్రీ చాలా బాగుంటుంది. బగారా రైస్ కూడా చూపిస్తున్నా. ఫిష్ ఇది fish. Yeah and bagara chicken bagara చూపిస్తా. యా ఇది బిర్యానీ,
Biryani.
మంచిగా మసాలా, మంచిగా లెగ్ పీస్ వస్తుంది, biryani rice మంచిగా వస్తుంది.
Okay
ఒకవేళ సరిపోకుంటే మళ్ళీ మనం రైస్ ఫ్రీగా పెడతాం.
okay, extra rice.
okay, ఇది ఫ్రీగానే పెడతాం. నైంటీ నైన్ రూపీస్ ఇది. Non veg ninety nine, veg ఏమో ఎయిటీ రూపీస్.
Okay, eighty rupees.
ఒకవేళ బిర్యానీ సరిపోకపోతే ఒక leg piece or chest piece ఏదైనా ఒక పీస్ వస్తుంది, rice వస్తుంది.
Okay,
ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ రైస్ ఫ్రీగా పెట్టుకుని తినొచ్చు, unlimited food. And chicken fry and chicken curry కూడా చూపిస్తా. బిర్యానీ ఇప్పుడు అయింది, మంచిగా వేడి వేడి సూపర్ ఉంది. యా ఇది చికెన్ ఫ్రై కూడా బాగుంటుంది చాలా. మన ఇంట్లో చేసినట్టే, పెద్ద హడావిడి హోటల్లో చేసినట్టు హడావిడి పెద్ద ఏముండదు, చిన్న ఇంట్లో చేసినట్టు. ఇది చికెన్ కర్రీ. ఇది రోజుకు ఒక ఇది ఈ బగారా రైస్, ఇంకా బగారా బోటి పెడితే ఎట్లుంటుంది, సూపర్ ఉంటుంది. బగారా చికెన్ కానీ తెలంగాణ స్టైల్ అనమాట. ఇవన్నీ చూసారు కదా, పప్పు, పాలకూర పప్పు
అన్ని
అయిపోతా ఉంటే వండుతూనే ఉంటాడు మా మాస్టర్ అండ్ మా స్టాఫ్ కూడా.
ఓకే. టైమింగ్స్ ఏనా?
ట్వెల్వ్ స్టార్ట్ అవుతుంది, ఫైవ్ క్లోజ్ అవుతుంది.
ఫైవ్ వరకు క్లోజ్ లాస్ట్ ఇయర్ అంతే డైలీ అంతే.
ట్వెల్వ్ స్టార్ట్ అంటే
అంటే సండే సండే హాలిడేస్ అట్లాంటివి ఉంటాయి.
సండే అప్పుడప్పుడు తీస్తాం, అప్పుడప్పుడు తీయం. ఒకసారి బాడీ అలసిపోయి కానీ ఏమైనా ఉంటే సండే.
అంటే మనం చూసే ప్రేక్షకులు మీరు ఏమన్నా మెసేజ్ చేయాలి?
మెసేజ్ అంటూ ఏం లేదు, అందరు కష్టపడండి. అంత యూత్ మాత్రం మెయిన్గా ఈ ఫోన్లు అని, గర్ల్ ఫ్రెండ్స్ అని, డ్రగ్స్ అని, ఆల్కహాల్ అని అవన్నీ వేస్ట్. ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది ఇష్టం, పని ఇచ్చే కిక్కు పైసలు ఇచ్చే కిక్కు అమ్మాయి కూడా ఇవ్వదు అని ఒకటి ఉంటుంది.
అమ్మాయి కూడా. అవును
ఆ డైలాగ్ నాకు చాలా ఇష్టమైన డైలాగ్. పనిలో ఉన్న కిక్కు దేంట్లో లేదు. అది గనక కరెక్ట్గా గ్రిప్ చేసి పట్టుకున్నాం అనుకో, అమ్మాయిలో కానీ మందులో కానీ పైసల్లో కానీ దేంట్లో లేదు. పనిని పట్టుకో, పైసలు నీ వెనకాల వస్తాయి, ప్రతి ఒక్కటి నీ వెనకాల వస్తున్నది. నేను నమ్మిన సూత్రం, నేను నమ్మిన కోట్ అది.
అవును.
Yeah, thank you, thank you for making video and subscribe
Thank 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 you. Time twenty four into seven
time twenty four into seven. Yes, thank you so much.
Hi అన్న, నా పేరు పవన్. ఇక్కడ నేను ఉప్పల్ నుంచి వెళ్తుంటే ఇక్కడ భోజనం కనిపించింది. ఇది ఇంత తక్కువ రేట్లో మనకి బయట ఏం దొరకట్లేదు. ఈ రేట్లో మనకి అన్లిమిటెడ్ బిర్యానీ మనకి హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారంటే బెటర్. క్వాలిటీ వచ్చేసి నెంబర్ వన్ క్వాలిటీ ఉంది మన దగ్గర. తిన్నోళ్ళకి తిన్నంత భోజనము, కానీ ఫుడ్ వేస్ట్ చేయొద్దని చెప్తున్నాడు అన్న. ఓకే.
రెడీ.
అన్నీ బాగానే ఉన్నాయి అన్న. చట్నీ బాగానే ఉంది, పెరుగు.
నీ పేరు నీ పేరు నీ పేరుతో స్టార్ట్ అయ్యి.
నా పేరు సిద్ధు,
ఏం చేస్తారు?
ఆటో నడుపుతాం.
రోజు వస్తారా? ఫస్ట్ టైం రోజు.
లేదు, రోజు వస్తాం. ఇక్కడ ఈ ఏరియాలో ఉంటే రోజు వస్తాం.
ఎట్లుంది అన్న ఫుడ్? ఎట్లుంది?
ఫుడ్ బాగానే ఉందన్న, బాగుంది.
ఓకే. టేస్ట్ టేస్ట్ బాగుందా?
టేస్ట్ బాగుంది.
ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి?
రోజు రోజు వెరైటీగా చేస్తారు. వంకాయ ఇలా చట్నీ, పెరుగు, పెరుగు సాంబార్.
అంటే చాలామంది నీట్నెస్ ఉంటుందా ఉండదా అని భయపడుతుంటారు కదా, నీట్గా ఉంటుందా?
బాగుంటుంది, ఎందుకంటే నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటే క్వాలిటీ ఉంటుంది, మంచి ఫుడ్ కూడా మంచి టేస్ట్ ఉంటుంది.
ఫుడ్ కూడా మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది కూర.
సో జనాలు అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంది. అసలు తక్కువ ఖర్చుతో ఇంత క్వాలిటీ అయితే మేము ఎక్కడ చూడలేదు అని చెప్పేసి అంటున్నారు. సో మనం కూడా మనకు కూడా పెట్టారు. సో ఎన్ని రకాల వెరైటీస్ అయితే పెట్టారు. సో మనం కూడా ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాము.
ఈ జన్మమే చూడడానికి దొరికెరా.
సో మనమైతే బిర్యానీ తింటున్నాము. సో బాస్మతి రైస్, అందులోకి గ్రేవీ, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మనం ఇంట్లో ఎలా బిర్యానీ చేసుకున్నామో అలాగే ఉంది. పెద్ద పెద్ద ఏ రెస్టారెంట్లకు తీసిపోని విధంగా ఉంది. సో ఇంత తక్కువ ఖర్చుతో మనం ఒక ఫ్యామిలీ కానీ మనం కానీ తినాలంటే మాత్రం కడుపు నిండా తినొచ్చు అని నేను చెప్తాను. చికెన్ కూడా చాలా అంటే చాలా బాగా ఉడికింది, స్పైసీగా చాలా ఘాటుగా
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా.
చికెన్ అయితే చాలా ఆల్రెడీ ఇక్కడ ఎల్బీ నగర్, ఉప్పల్కి ఈ పరిసర ప్రాంతాల్లో నాగోలు ఉన్న వాళ్ళందరికీ తెలుసు. సో ఖచ్చితంగా మీరు కూడా ఇటు వస్తే ట్రై చేయండి. మీరే కాదు మీ ఫ్యామిలీ కూడా తీసుకురండి. అది తక్కువ ఖర్చుతో అయిపోద్ది, చాలా అద్భుతమైన ఫుడ్. కడుపు నిండేంత పెడతారు, కడుపు నిండినంత తినొచ్చు.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్. ఏరే.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫుడ్ అయితే. ఒక్కసారి తింటే మాత్రం మీరు జన్మలో మర్చిపోలేరు, అలాంటి అలాంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఫుడ్ అయితే.
Conscience under pressure. Conscience under pressure. Huh? Content under pressure.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.